కాంగ్రెస్ నేతలు బూడిదను కూడా వదలడం లేదంటోంది బీఆర్ఎస్. ఇందులో ఓ మంత్రి కోట్ల రూపాయలు దండుకున్నారని విమర్శించింది. అయితే బీఆర్ఎస్ బూడిద రాజకీయాలు చేస్తుందంటూ కౌంటర్ ఇచ్చింది అధికార పార్టీ.
కరీంనగర్ అడ్డాగా మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మధ్య ఐసా పైసా అనే రేంజ్ లో మాటల యుద్ధం కంటిన్యూ అవుతోంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ బూడిద మాటున ట్యాక్స్లు వసూలు చేస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారాయన. ఎన్టీపీసీ నుంచి ఫ్లై యాష్ తరలింపులో భారీ స్కామ్ జరుగుతుందన్నారు. రోజు తొంభై లక్షల రూపాయల దోపిడీ జరుగుతోందంటూ ఆరోపించారు కౌశిక్ రెడ్డి. ఓవర్లోడ్ లారీలను అధికారులు ఎందుకు ఆపడం లేదంటూ ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. నిబంధనలకు విరుద్ధంగా ఫ్లై యాష్ తరలిస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. మంత్రికి అధికారులు లొంగిపోతే మేము ఎక్కడికక్కడ లారీలను అడ్డుకుంటామన్నారు Kaushik Reddy. Law and order అదుపు తప్పితే బాధ్యత వహించాల్సింది మంత్రి పొన్నం ప్రభాకరే అన్నారు కౌశిక్ రెడ్డి. అక్రమాలకు వంత పాడుతున్న అధికారుల చిట్టాను రెడ్ బుక్ లో రికార్డ్ చేస్తున్నామన్నారు ఆయన.
ఈ తొంభై లక్షలలో స్ట్రేట్ అవే యాభై లక్షలు మంత్రి గారికి ఇస్తా ఉన్నారు. ఈ కలెక్షన్ బాయ్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ గారి అన్న కొడుకు అనూప్ గారు దీనికి కలెక్షన్ చేస్తూ ఉంటారు పైసలు. ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం.
కౌశిక్ రెడ్డి ఆరోపణలకు దీటుగా కాంగ్రెస్ వైపు నుంచి స్ట్రాంగ్ కౌంటర్లు దూసుకొచ్చాయి. ఉనికి కోసం బీఆర్ఎస్ బూడిద రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. కౌశిక్ రెడ్డి తన ఇష్టానుసారం మాట్లాడుతున్నారని విమర్శించారాయన. లారీలు ఓవర్లోడ్తో వెళ్తే అధికారులకు ఫిర్యాదు చేయాలన్నారు. లారీలు ఎక్కువగా తిరగడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఏం సంబంధం అని ప్రశ్నించారు విప్ ఆది శ్రీనివాస్.
గత పది సంవత్సరాలుగా మీరు అధికారులు ఉన్నారే, ఈ లెక్కన ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ సంపాదించిందో కూడా ఎందుకు చెప్పలేదు ఈ రోజు అని అడుగుతా ఉన్నా. ఓవర్లోడ్కు మంత్రికి సంబంధం ఉంటుందని అడుగుతా ఉన్నా. ఓవర్లోడ్ పైన కమిషన్ తీసుకుంటూ చెప్పండి కకృతి మాటలు ఎంత సబబని సందర్భంగా అంటే కావాలని బ్లాక్ మెయిల్ చేస్తే మా మంత్రి వాళ్ళు పొన్నం ప్రభాకర్ భయపడతారని అడుగుతా ఉన్నా.
అలా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. కౌంటర్లు, కౌంటర్ అటాక్లు సరే, బూడిద మాటున అసలు ఏం జరుగుతోంది, ఎవరు నిజం, ఏది నిజం అనే చర్చ జరుగుతోంది పబ్లిక్ లో.